అక్టోబర్ 31, 2025 సంవత్సరంలో ఎంగేజ్మెంట్ చేసుకున్న అల్లు శిరీష్ నయనికల పెళ్లి మార్చి 6, 2026న జరగబోతుంది. ఈ మధ్యన అల్లు బ్రదర్స్ అందరూ కలిసి దుబాయ్లో ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. బ్యాచులర్ పార్టీలో అల్లు అర్జున్ సందడి చాలా ఎక్కువగా కనిపించింది. నయనిక నిజానికి బిజినెస్ ఫ్యామిలీ నుండి వచ్చింది. ఆమె వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల మ్యారేజ్లో అల్లు శిరీష్ పరిచయం అవ్వటం, ప్రేమగా మారటం, పెద్దలు ఒప్పుకోవటం చకచకా జరిగింది. ఫిబ్రవరి 12 ఈ రోజున అల్లు వారి ఇంట హిందూ సాంప్రదాయం ప్రకారం పసుపు దంపు కార్యక్రమంతో పెళ్లి పనులు మొదలుపెట్టారు. ఈ పసుపు దంపు కార్యక్రమంలో అల్లు అర్హ పసుపు రంగు బట్టలతో చాలా క్యూట్గా కనిపిస్తుంది. మెగా ఫ్యామిలీ ఎవరూ ఈ వీడియోలో కనిపించినప్పటికీ స్నేహారెడ్డి, అల్లు అరవింద్ గారి భార్య పిక్స్లో కనిపిస్తున్నారు. మార్చి 6న అల్లు ఫ్యామిలీకి అచ్చొచ్చిన మంత్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే అల్లు అర్జున్, స్నేహారెడ్డిల పెళ్లి కూడా మార్చి 6నే జరిగింది. ఇప్పుడు అల్లు శిరీష్, నయనికల మ్యారేజ్ కూడా మార్చి 6నే జరగబోతుంది. ఇది కోయిన్స్ అనుకున్న మార్చి నెల అల్లు వారికి అచ్చొచ్చిన నెలగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.